హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఫ్రెష్గా 1 మంత్ వరకు మనకి అల్లం వెల్లుగడ్డ పేస్ట్ ఉండాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్తో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే చాలు, మనకి ఫ్రెష్గా అనేది 1 మంత్ పాటు అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ క్విక్గా చూసేద్దాం. అల్లం వెల్లుగడ్డ పేస్ట్ మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి ముందుగా ఒకటి తీసుకున్న వెల్లుల్లిని అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు హాఫ్ కప్పు వేసుకున్నాను. మనం హాఫ్ క్వాంటిటీలో అల్లం వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను వెల్లుల్లి. సో ఇక్కడ ఒక కప్పు అయితే అల్లంని యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీలో చేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు ఇష్టం లేని వాళ్ళు సేమ్ క్వాంటిటీలో కూడా చేసేసుకోవచ్చు, హాఫ్ హాఫ్ తీసుకోవచ్చు. ఇలా ఒకసారి సేమ్ క్వాంటిటీలో చేసి చూడండి, 1 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఎప్పుడు మిక్సీ పట్టేసుకొని కోర్స్గా అయితే బ్లెండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వరకు వరకుగానే బ్లెండ్ చేసేసుకున్నాను. వాటర్ ఏమి కూడా యాడ్ చేయొద్దు, ఒక చుక్క వాటర్ కూడా అవసరం లేదు, మనకి నీట్గానే బ్లెండ్ అయిపోతుంది. సో దీన్ని ఒకసారి బ్లెండ్ చేసేసాక ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక చిటికెడంతా పసుపును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ తిరిగి మూత పెట్టి మిక్సీ పెట్టేసుకోండి. మనకి వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు, వాటర్ యాడ్ చేస్తే మాత్రం పోతుంది, ఇది మాత్రం పక్కా. సో ఇక్కడ వాటర్ యాడ్ చేయకుండానే మనం కొంచెం ఆపుతూ బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా అయితే పేస్ట్లా రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ వాటర్ ఏమి కూడా యాడ్ చేయకుండానే బ్లెండ్ చేసి చూపిస్తున్నాను. సో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎంత వీలైతే అంత మెత్తగా అయితే బ్లెండ్ చేసేసుకోండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక గాజు జారుంటే ఆ జార్లోకి షిఫ్ట్ చేసేసి హ్యాపీగా మనం 1 మంత్ పాటు అయితే హ్యాపీగా కర్రీస్కి లేదా బిర్యానీ, చికెన్, మటన్ దేనికైనా సరే అప్పటికప్పటికి కర్రీస్ ఏమైనా ఉండాలంటే ఎక్కువ హడావిడి లేకుండా ఇలా చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కర్రీస్ చేసుకుంటే అప్పుడు హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై. మనం ఈ పేస్ట్ అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. స్పూన్ డైరెక్ట్ అందులో ఉంచేసేయద్దు, ఫ్రెష్గా మనం ఆరబెట్టి ఉంటాయి కదా, మనకి తడి లేని స్పూన్ పెట్టేసి మనం వేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ స్పూన్ తీసేసి ఓన్లీ మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసేయండి. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ క్విక్గా అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన Bhanu's world channel అయితే ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.